సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ఒక పక్క పాత కట్టడాలను కూల్చుతూ మరొక పక్క కొత్త నిర్మాణాలను కొనసాగిస్తున్నారు. సికింద్రాబాద్ పునర్నిర్మాణ పనులకు సంబంధించిన మరిన్ని వివరాలను రైలు నిలయం నుంచి దక్షిణ మధ్య రైల్వే సీపీఆర్ఓ శ్రీధర్తో కలిసి మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నయమి, భారతీయ రైల్వేలోనే దక్షిణ మధ్య రైల్వే అత్యధిక ఆదాయాన్ని సమపార్జిస్తుంది. అందులో కీలకమైన railway station Secunderabad railway station. ఇక్కడ నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ప్రతిరోజు నూట ఎనభైకి పైగా రైళ్లు వెళ్తుంటాయి. దాదాపు లక్ష యాభైకి పైగా ప్రయాణికులు నిత్యం ప్రయాణిస్తుంటారు. అయితే ఒక సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో పునర్నిర్మాణ పనులు అయితే శరవేగంగా కొనసాగుతున్నాయి. ఒకవైపు పాత భవనానికి సంబంధించిన పనులు కూల్చివేతలు కొనసాగుతున్నాయి, మరొక వైపు కొత్త నిర్మాణాలు కూడా కొనసాగుతూనే ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు అడుగుదాం. మనతో పాటు దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ సార్ ఉన్నారు. శ్రీధర్ సార్, అసలు ఈ దక్షిణ మధ్య రైల్వేలో సికింద్రాబాద్ రైలు అనేది చాలా, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనేది చాలా కీలకమైంది. అయితే ఎందుకు ఈ కూల్చివేత పనులు అనేది కొనసాగుతున్నాయి, అసలు దీనికి కారణం ఏంటి? అసలు
ముఖ్యంగా మనం గమనిస్తే అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద ఇండియన్ రైల్వేస్ చాలా స్టేషన్స్ని రీడెవలప్ చేస్తుంది. అందులో భాగంగానే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ని ఏడు వందల ఇరవై కోట్లతో రీడెవలప్మెంట్ ప్రక్రియ ప్రారంభించాము.
ఓకే, ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అంటే దాదాపు నిజాం నవాబుల కాలంలో దీన్ని నిర్మించారు. అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పుడున్నటువంటి నిర్మాణమే ఉందా? అంతకుముందు రకరకాల నిర్మాణాలు చేపడుతూ వచ్చారు. అసలు
దీంట్లో మనకి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎయిటీన్ సెవెంటీ ఫోర్లో నిర్మించబడింది. అప్పుడు నిజాం స్టేట్ రైల్వే కింద ఉండేది. మన భారతదేశానికి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత రైల్వేస్ అన్నీ కూడా నేషనలైజ్ అయ్యాయి. సో అప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఎయిటీన్ సెవెంటీ ఫోర్లో ఉన్న స్ట్రక్చర్ని రీమోడల్ చేశారు. ఎందుకంటే అప్పుడున్న ట్రాఫిక్ దృష్ట్యా ఆ పాత బిల్డింగు సరిపోలేదు. సో ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకొని, ఫ్యూచర్ రిక్వైర్మెంట్స్ని కూడా దృష్టిలో పెట్టుకొని నైన్టీన్ ఫిఫ్టీ టూలో స్టేషన్ బిల్డింగ్ మొత్తం రీడెవలప్ అయింది. సో యాజ్ ఆన్ టుడే ఇప్పుడు ఏదైతే ఎగ్జిస్టింగ్ బిల్డింగ్ ఉందో అది నైన్టీన్ ఫిఫ్టీ టూలో రీడెవలప్ చేయబడిన బిల్డింగ్. ఇప్పుడు ఈ విషయానికి వస్తే మనకి travel needs of the city, twin cities చాలా పెరిగిపోయాయి, జనాభా పెరుగుతుంది, ట్రావెల్ రిక్వైర్మెంట్స్ పెరుగుతూ ఉన్నాయి. సో దీన్ని గమనించి రైల్వే భారీ ఎత్తున రీడెవలప్మెంట్ ప్రక్రియ చాలా మేజర్ స్టేషన్స్లో స్టార్ట్ చేసింది. సికింద్రాబాద్ విషయానికి వస్తే మీకు తెలిసినట్టుగానే ట్విన్ సిటీస్లో ఇది మేజర్ టెర్మినల్. ఇండియన్ రైల్వేస్లోనే one of the highest passenger revenue ఇచ్చే రైల్వే స్టేషన్. కానీ ఇక్కడ ట్రైన్స్ డీటైన్ అవ్వడము, ప్యాసింజర్స్కి అక్కడ సరిపడా వసతులు లేకపోవడము. ముఖ్యంగా మీరు గమనిస్తే దాదాపు నూట ఎనభై ట్రైన్స్ ఎవ్రీడే అక్కడ ఆరిజినేట్ అవుతూ ఉంటాయి. అంటే మళ్ళీ ఫ్రీ ట్రైన్స్ కూడా, గూడ్స్ ట్రైన్స్ కూడా అక్కడ రన్ అవుతూ ఉంటాయి. దాదాపు లక్ష యాభై వేల మంది డైలీ సికింద్రాబాద్ స్టేషన్లో ప్రయాణాన్ని సాగిస్తూ ఉంటారు. సో ఇప్పుడున్న స్టేషన్ చాలా లిమిటేషన్స్ ఉండడం వల్ల దాన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఏర్పడింది. అంతేకాకుండా రాబోయే నలభై యాభై సంవత్సరాల రిక్వైర్మెంట్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఇప్పుడు modern day requirements, aspirations of the travelling people వాటి అన్నింటినీ గమనించి దాదాపు ఏడు వందల ఇరవై కోట్లతో స్టేషన్ రీడెవలప్మెంట్ పనులు ప్రారంభించాము.
సరే, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో పునర్నిర్మాణ పనులు అయితే కొనసాగుతున్నాయి కదా, ప్రయాణికులకు ఎటువంటి మౌలిక సదుపాయాలు అందులో కల్పిస్తున్నారు?
ముఖ్యంగా మనము స్టేషన్ విషయానికి వస్తే అంటే స్టేషన్లో ఎంట్రీ అయిన నుంచి అంటే సర్క్యులేటింగ్ ఏరియా, స్టేషన్లో concourse area, platform area, foot over bridges ఇలా అన్నీ కూడా అంటే ఎక్స్పాన్షన్ చేస్తూ ఉన్నాం. అంటే రిక్వైర్మెంట్ని అంటే దాదాపు మూడు లక్షల మందికి కూడా సరిపడా అన్ని ఫెసిలిటీస్ని ఇంప్రూవ్ చేస్తున్నాం. ముఖ్యంగా మనం గమనిస్తే సర్క్యులేటింగ్ ఏరియాని రెండు వైపులా అంటే ప్లాట్ఫామ్ వన్ వైపు, ప్లాట్ఫామ్ టెన్ వైపు కూడా డెవలప్ చేయడము, ప్రాపర్ లేనింగ్ సిస్టమ్ అంటే ట్రాఫిక్ వస్తూ ఉంటే ఇబ్బంది కలగకుండా ప్రాపర్ లేనింగ్ సిస్టమ్ చేసేందుకు వీలుగా, అలాగే రెండు వైపులా కూడా జీ ప్లస్ త్రీ స్టేషన్ బిల్డింగ్ని నిర్మించారు, నిర్మించబోతా ఉన్నాం. అంతేకాకుండా మనకి ఎయిర్ కాన్కోర్స్, అదే ఎలా ఎయిర్పోర్ట్లలో ఉంటుందో ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో ఎయిర్ కాన్కోర్స్ని డెవలప్ చేస్తూ ఉన్నాము. అందులో దాదాపు మోడర్న్ ఎమ్యూనిటీస్ అంటే మనకు రెస్టారెంట్స్ కావచ్చు, ఎగ్జిక్యూటివ్ లాంజెస్ కావచ్చు, మిగతా ఎంటర్టైన్మెంట్కి సంబంధించినవి కావచ్చు, ఆ అన్ని ఫెసిలిటీస్ని కూడా డెవలప్ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా మనకి రెండు వైపులా కూడా ప్లాట్ఫామ్ టెన్ బోయిగూడ వైపు అండర్ గ్రౌండ్ పార్కింగ్ని డెవలప్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్లాట్ఫామ్ వన్ వైపు మల్టీ లెవెల్ పార్కింగ్, మీరు సికింద్రాబాద్ గమనిస్తే చుట్టుపక్కల చాలా ట్రాఫిక్ కంజెషన్ ఉంటుంది. స్టేషన్ ముందు భాగంలో అయితే స్టేషన్ లోపల స్టేషన్ బయట కూడా చాలా రద్దీ ఉండి ట్రాఫిక్ జామ్స్ అవుతూ ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ కూడా డెవలప్ చేస్తున్నాం. ఇదే కాకుండా మనకి సికింద్రాబాద్ స్టేషన్కి రెండు వైపులా కూడా మెట్రో స్టేషన్స్ ఉన్నాయి, Secunderabad east and Secunderabad west. So Secunderabad స్టేషన్ని రెండు మెట్రో స్టేషన్స్తో కంబైన్ చేస్తూ స్కై వాక్వే కూడా డెవలప్ చేయబోతా ఉన్నాం.
ఇప్పుడు ప్రస్తుతం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో దాదాపు నూట ఎనభైకి పైగా రైళ్లు వస్తున్నాయి. దాదాపు లక్ష యాభైకి పైగా ప్రయాణికులు నిత్యం ప్రయాణిస్తున్నారు. ఇప్పుడు నిర్మించేటువంటి నిర్మాణంలో ఎంతమంది ప్రయాణికులు ప్రతినిత్యం ప్రయాణించవచ్చు? రైళ్ల పరిమితి ఏమైనా పెంచే అవకాశం ఉందా?
డెఫినెట్లీ మనకంటే ఇప్పుడు దాదాపు లక్ష యాభై మంది వరకు ప్రయాణం చేస్తూ ఉన్నారు. అది కూడా చాలా స్పేస్ కన్స్ట్రెంట్స్, ప్లాట్ఫామ్స్ చిన్నగా ఉండడము, ఎఫ్ఓబిస్ చిన్నగా ఉండడం ఇబ్బందికరంగా ఉంది. సో దీన్ని గమనించే దాదాపు మూడు లక్షల పైచిలకు ప్రయాణికులు కూడా అక్కడ స్టేషన్లో ఫెసిలిటీస్ యూజ్ చేసుకొని ట్రావెల్ చేసేందుకు అనుకూలంగా అన్ని ఫెసిలిటీస్ డెవలప్ చేస్తున్నాము. మీరు గమనిస్తే అంటే రెండు భారీ ఎఫ్ఓబిస్ వస్తూ ఉన్నాయి, దాదాపు యాభైకి పైగా లిఫ్ట్స్ ప్లస్ ఎస్కలేటర్స్ వస్తూ ఉన్నాయి. ఎయిర్పోర్ట్ మాదిరి ట్రావెలేటర్స్ కూడా డెవలప్ చేస్తూ ఉన్నాం. ఇవే కాకుండా సైనేజెస్ కూడా, అంటే అందరికీ అర్థమయ్యే విధంగా ఎయిర్పోర్ట్ లైక్ సైనేజెస్ని డెవలప్ చేయబోతూ ఉన్నాం. హై స్పీడ్ వైఫై రాబోతూ ఉంది. అలాగే మిగతా వెయిటింగ్ హాల్స్, ఎగ్జిక్యూటివ్ లాంజెస్ మరియు దివ్యాంగజన్కి ఉపయోగకరంగా ఉండే విధంగా స్టేషన్ మొత్తాన్ని కూడా మలచబోతూ ఉన్నాం. ఇదే కాకుండా మనకి వాటర్ రిక్వైర్మెంట్ కూడా ఎక్కువ ఉంటుంది, ట్రైన్స్లో కావచ్చు, స్టేషన్లో కావచ్చు. దానికి సరిపడా వాటర్ రిక్వైర్మెంట్కి సంబంధించిన అండర్ గ్రౌండ్ ట్యాంక్స్ని, ఓవర్ హెడ్ ట్యాంక్స్ని కూడా డెవలప్ చేయబోతూ ఉన్నాము. అదే కాకుండా ఎనర్జీ న్యూట్రల్గా ఉండే విధంగా కూడా స్టేషన్ని solar panels, solar systems, water recycling ప్రక్రియలు ఇవన్నిటిని కూడా మిళితం చేస్తూ ఉన్నాం.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అంటే పార్కింగ్ సమస్య అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. అక్కడికి వచ్చే ప్రయాణికులు అయితే తలలు పట్టుకుంటుంటారు, అసలు ఏంటి బైకులు కావచ్చు, ఫోర్ వీలర్స్ కావచ్చు, ఎక్కడ పెట్టాలని. ఇప్పుడు నిర్మించేటువంటి నూతన పునర్నిర్మాణ పనుల్లో భాగంగా పార్కింగ్లో ఎన్ని వాహనాలు అక్కడ పార్కింగ్ చేసే సదుపాయం ఉంటుంది?
అదే ముఖ్యంగా మనం గమనిస్తే ప్లాట్ఫామ్ వన్ వైపు, ప్లాట్ఫామ్ టెన్ వైపు రెండు వైపులా కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండేది. సర్క్యులేటింగ్ ఏరియాని బాగా డెవలప్ చేస్తున్నాం. ప్లాట్ఫామ్ టెన్ వైపు చూస్తే మనకి సర్క్యులేటింగ్ ఏరియాలోనే పార్కింగ్ ఉండేది. దాన్ని ఇప్పుడు ఏం చేసాం, సర్క్యులేటింగ్ ఏరియాని బాగా ఎక్స్పాండ్ చేసి డెవలప్ చేసి స్పేషియస్గా పా పార్కింగ్ మాత్రం అండర్ గ్రౌండ్ తీసుకెళ్ళాము సెల్లార్లోకి. సో అక్కడ దాదాపు రెండు వందల పైచిలకు కార్లను అకామిడేట్ చేయొచ్చు ఇటువైపు. అదే మనం ప్లాట్ఫామ్ వన్ వైపు వస్తే multi level car parking G plus ఫోర్తో develop చేస్తూ ఉన్నాం. దాదాపు ఫోర్ ఫ్లోర్స్ ఉండే పార్కింగ్ వ్యవస్థ వస్తుంది. అక్కడ నాలుగు వందల పైచిలకు కార్లను అకామిడేట్ చేయొచ్చు. సో మన ట్రావెల్ రిక్వైర్మెంట్స్, పార్కింగ్ రిక్వైర్మెంట్స్ మొత్తాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రెండు ఫెసిలిటీస్ రావడం వల్ల కంజెషన్ అనేది ఉండకుండా ప్రయాణికులకి అంటే చివరి నిమిషాల్లో వచ్చి ట్రైన్ని క్యాచ్ చేద్దాం అనుకునే వాళ్ళకి పార్కింగ్ కంజెషన్లో కూడా ఇబ్బంది అయ్యేది. అవన్నీ లేకుండా కూడా మేము డెవలప్ చేయబోతా ఉన్నాం.
దక్షిణ మధ్య రైల్వేలోనే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చాలా కీలకమైనది. ప్రయాణికులు అధిక సంఖ్యలో ప్రయాణిస్తుంటారు. టికెట్ కౌంటర్ల సంఖ్య మనం పెంచే అవకాశం ఉందా?
ముఖ్యంగా మనం టికెట్ కౌంటర్స్ని కూడా ఇప్పుడున్న వాటికంటే కూడా ఎక్కువ మొత్తంలో డెవలప్ చేస్తూ ఉన్నాం. రెండు వైపులా ప్లాట్ఫామ్ వన్ వైపు, ప్లాట్ఫామ్ టెన్ వైపు కూడా సపరేట్ బుకింగ్ కౌంటర్సు భారీ ఎత్తులో చేస్తూ ఉన్నాం. రిజర్వేషన్కి సంబంధించిన కౌంటర్స్ డెవలప్ చేస్తూ ఉన్నాం. అలాగే మనకి ఆటోమేటిక్ టికెట్ వెండింగ్ మెషిన్స్ అని కూడా వాటిని కూడా ప్రాపర్గా అన్ని ప్లేసుల్లో ఉంచే విధంగా టికెట్ విషయానికి వస్తే ప్రయాణికులు టికెట్ తీసుకొని లేట్ అయ్యి ట్రైన్ క్యాచ్ చేయడం ఇబ్బంది కలగకుండా అన్ని విధాలుగా ఎక్కువ మొత్తంలో ఈ టికెట్ కౌంటర్స్ డెవలప్ చేయబోతా ఉన్నాం.
ఒకవైపు ప్రయాణికులు వస్తున్నారు, వెళ్తున్నారు, రైళ్లు నిత్యం ప్రయాణిస్తూనే ఉన్నాయి. ఈ సమయంలో మరొక పక్క నిర్మాణ పనులు కూడా కొనసాగుతున్నాయి. అంటే సికింద్రాబాద్ అధునాతనమైనటువంటి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, పునర్నిర్మాణమైనటువంటి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎప్పటిలోకి మనకు అందుబాటులోకి రాబోతుంది? ప్రయాణికులకు ఈ అసౌ కలుగుతున్నటువంటి అసౌకర్యానికి మీరేం చెప్తారు?
ముఖ్యంగా మనము అంటే భారీ ఎత్తున రీడెవలప్మెంట్స్ స్టార్ట్ చేశాము సికింద్రాబాద్ స్టేషన్లో. రెండు ఇష్యూస్ వస్తాయి. ముఖ్యంగా మనకి ట్రైన్స్, అన్ని ట్రైన్స్ని పది ప్లాట్ఫామ్స్లో హ్యాండిల్ చేస్తూ foot over bridges, air concourse కట్టడం అన్నది ఇబ్బందికరంగా ఉంటుంది. రెండోది, స్టేషన్లో దాదాపు లక్ష యాభై వేల మంది ఎవ్రీడే వస్తూ పోతూ ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూడాలి. దీంట్లో భాగంగానే ఇప్పుడు సికింద్రాబాద్ ప్లాట్ఫామ్ వన్ వైపు చూస్తే మనకి అల్ఫా హోటల్ వైపు హండ్రెడ్ మీటర్స్ స్టేషన్ బిల్డింగ్ని ఇప్పుడు డిస్మాంట్లింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేశాము. అయితే ఇది ఇబ్బంది కలగకుండా ఆల్రెడీ ప్లాట్ఫామ్ వన్లోనే గణేష్ టెంపుల్ వైపు already eighty metres platform extension, అలాగే మల్టీ లెవెల్ పార్కింగ్ ఇవన్నీ డెవలప్ చేసాం. అంటే ఒకవైపు డిస్మాంట్లింగ్ వర్క్ జరుగుతూ ఉంటే ఇంకొక వైపు ఆల్రెడీ వర్క్ కంప్లీట్ చేసి ప్యాసింజర్కి ఇబ్బంది కలగకుండా ఎంట్రీ ఎగ్జిట్ ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో ఇదంతా కూడా మేము ఫేజ్ వైజ్గా వర్క్ ప్లాన్ చేశాము. Proper laning system, proper traffic flow system వాటన్నిటిని కూడా అరేంజ్ చేశాము. స్టేషన్ సిబ్బందిని కూడా వీటిలో ఎడ్యుకేట్ చేశాము. ఎక్కువ మంది సిబ్బందిని పెట్టి కూడా ప్యాసింజర్స్ని గైడ్ చేసేందుకు కూడా మేము ప్రయత్నం చేస్తాము. ఇదే కాకుండా ముఖ్యంగా ప్లాట్ఫామ్స్ డెవలప్ చేయాలి, ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ డెవలప్ చేయాలి అంటే కొన్ని ప్లాట్ఫామ్స్లో ట్రైన్స్ తీసుకోకుండా డెడికేటెడ్గా కన్స్ట్రక్షన్కి ఇస్తేనే అది సాధ్యమవుతుంది. దాని గురించి కూడా సౌత్ సెంట్రల్ రైల్వే ఒక పది జతల ట్రైన్స్ని సికింద్రాబాద్ స్టేషన్ నుంచి చెర్లపల్లికి పర్మనెంట్ బేసిస్లో షిఫ్ట్ చేసేందుకు ప్లాన్ చేశాము. అందులో భాగంగానే రెండు ట్రైన్స్ ఆల్రెడీ అంటే మార్చి సెవెంత్ ఎయిత్ నుంచి చెర్లపల్లి గోరఖ్పూర్ అండ్ చార్మినార్ ఎక్స్ప్రెస్ ఈ రెండు కూడా షిఫ్ట్ అవుతూ ఉన్నాయి. అలాగే మిగతా ట్రైన్స్ని కూడా షిఫ్ట్ చేస్తాం. ఈ ట్రైన్స్ షిఫ్ట్ అయిన తర్వాత డెడికేటెడ్గా ఒక రెండు ప్లాట్ఫామ్స్ని కన్స్ట్రక్షన్కి ఇచ్చేసి ఆ కన్స్ట్రక్షన్ పూర్తవగానే అక్కడ ట్రైన్స్ హ్యాండిల్ హ్యాండ్లింగ్ స్టార్ట్ చేసి ఇంకొక రెండు ప్లాట్ఫామ్స్ని డెడికేటెడ్గా కన్స్ట్రక్షన్కి రినోవేషన్కి ఇవ్వబోతా ఉన్నాం. సో ఇదంతా కూడా ప్లాన్డ్ వేలో జరుగుతుంది. ఏమాత్రం కొద్దిపాటి ఇబ్బంది తలెత్తినా కూడా ప్యాసింజర్స్ ఈ భారీ స్థాయిలో రీడెవలప్మెంట్ జరగబోతుంది. ఇప్పుడు రిక్వైర్మెంట్ ఫ్యూచర్ జనరేషన్స్ రిక్వైర్మెంట్ని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నా ఏమాత్రం కొద్దిపాటి ఇన్కన్వీనియన్స్ ఉన్నా కూడా ప్రయాణికులందరూ సహకరిస్తారని నేను మనవి చేసుకుంటాను.
చివరిగా ప్రయాణికుల రక్షణ కోసం, అంటే ప్రయాణికుల భద్రత కోసం సీసీ కెమెరాల ఏర్పాట్లు ఎట్లా ఉంటాయి? అంటే ఇప్పుడున్నటువంటి సీసీ కెమెరాలు దాదాపు చాలా వరకు పనిచేయట్లేదు అనే ఒక ఆరోపణలున్నాయి.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి వెళ్ళేటువంటి ప్రయాణికులు అంటే చాలామంది సెల్ ఫోన్లు కానీ నగలు కానీ పోగొట్టుకున్న సందర్భాలు కూడా కనబడుతున్నాయి. ఇటువంటి సిచ్యువేషన్లో ప్రయాణికుల భద్రత కోసం ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ముఖ్యంగా దీన్ని గమనిస్తే ఇప్పుడు సికింద్రాబాద్ స్టేషన్ మోడర్న్ స్టేషన్గా డెవలప్ కాబోతూ ఉంది. దీంట్లో కూడా మోడర్న్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా మనం గమనిస్తే స్టేషన్ మొత్తం కూడా సీసీటీవీ కెమెరాస్తో కవరేజ్ చేస్తాము. దాన్ని కూడా సెంట్రలైజ్డ్ మానిటరింగ్ సిస్టమ్, ఒక కన్ dedicated twenty four into seven monitoring ఒక రూము డెవలప్ అవుతూ ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని సెక్యూరిటీకి సంబంధించి ఏమాత్రం ఇబ్బంది కలగదు. అదే కాకుండా మనకి బ్యాగేజ్ స్కానర్స్ కానీ, సెక్యూరిటీ సిస్టమ్స్ కానివ్వండి, అలాగే స్టేషన్లో ఎంట్రీ ఎగ్జిట్లో పూర్తి సెక్యూరిటీ పెట్టేసి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా అన్ని చర్యలు తీసుకోబోతా ఉన్నాం.
Okay sir, thank you. మొత్తానికైతే సికింద్రాబాద్ పునర్నిర్మాణ పనులు అయితే శరవేగంగా కొనసాగుతున్నాయని కూడా చెప్తున్నారు. దాదాపు ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నిర్మాణ పనులు అయితే కొనసాగుతున్నాయి. ఒకవైపు పనులు కొనసాగుతున్నాయి, మరొక వైపు కూల్చివేతలు కూడా కొనసాగుతున్నాయి అని చెప్తున్నారు. ప్రయాణికులకు అధునాతనమైనటువంటి సౌకర్యాలను కల్పించడంలో భాగంగానే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూల్చివేత పనులు కొనసాగుతున్నాయని, మరొక వైపు పునర్నిర్మాణ పనులు కూడా అంతే శరవేగంగా కొనసాగుతున్నాయని కూడా చెప్తున్నారు. మొత్తానికైతే ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లకు వచ్చేటువంటి ప్రయాణికులకు కొంత అసౌకర్యం కలుగుతున్నప్పటికీ దాన్ని అతి త్వరలోనే ఆ సౌకర్య అసౌకర్యాన్ని కూడా కలగకుండా చూసుకుంటామని కూడా అంటున్నారు. ఒకవైపు పార్కింగ్ సమస్య కావచ్చు, లేకపోతే భవిష్యత్తులో రాబోయే యాభై ఏళ్లకు సరిపడా యాభై నుంచి అరవై ఏళ్లకు సరిపడా నిర్మాణ వసతులతో, అధునాతన వసతులతో ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నిర్మాణాన్ని కొనసాగిస్తున్నామని అంటున్నారు. మొత్తానికైతే ఏ మన విమానాశ్రయాన్ని తలపించే రీతిలో అయితే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అతి అతి కొన్ని నెలల్లోనే అందుబాటులోకి రాబోతుందని సికింద్ర దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ సార్ అంటున్నారు. ఓటీ.